Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి.
హలో దీపికా గారు.
Hi ma'am.
Hi అండి. ఈరోజు మా వ్యూయర్స్ కోసం స్పెషల్ కలెక్షన్స్‌తో వచ్చేసారా? ఏం కలెక్షన్స్‌తో వచ్చారు?
M to XXL tops
okay.
plus size
okay. Last వీడియోలో వచ్చేసి మనం గీతన్ కలెక్షన్స్‌లో M to XXL వరకు టాప్స్ అయితే చూసామండి. ఈ రోజు బ్లాగ్‌లో అంతా కూడా ప్లస్ సైజెస్ అండి.
3 5.
3 to 5XL వరకు. ఓకే. 3XL, 4XL, 5XL వరకు కూడా టాప్స్ అయితే అవైలబుల్‌గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్స్ కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా గీతన్ కలెక్షన్స్‌లో లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్సే ఉంటాయి. అలాగే ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగుంటాయి. సైడ్ పాకెట్ వస్తుంది. ఓకే. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్‌గా ఉందండి. ఈ టాప్ వచ్చేసి 5XL. Okay. Next వచ్చేసి మంచి ఇంగ్లీష్ కలర్ ఫ్లోరల్ అయితే వస్తుందండి. ఈ టాప్ వచ్చేసి 4XL వస్తుంది స్ట్రైట్ కట్‌లో. ఓకే.
3XL తర్వాత ఉంది, 5XL.
Okay. Same ప్యాటర్న్‌లో మీకు 3, 4, 5XL వరకు కూడా సైజెస్ అయితే అవైలబుల్‌గా ఉంటాయండి. ఎంతకీ ఈ డ్రెసెస్ కాస్ట్ చెప్పనే లేదు దీపికా గారు.
5 ma'am.
250 రూపీస్‌కే మీకైతే గీతన్ కలెక్షన్‌లో చక్కగా ప్లస్ సైజెస్ టాప్స్ అయితే వస్తున్నాయండి. డైలీ వేర్ పర్పస్‌కి అయితే ఎక్సలెంట్‌గా ఉంటాయి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. సింగిల్ dress కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు all over India.
మనకి అన్ని wholsale price,
Okay.
మీ wholsale వాళ్ళకి Retail తీసుకోవాలంటే సింగిల్ టాప్ కావాలంటే
Okay. Okay అండి. ఇప్పుడు మేము చూపిస్తున్నదంతా రీసెల్లర్స్ కోసం అండి. wholsale తీసుకోవాలి అనుకుంటే మాత్రం సేమ్ కాస్ట్‌కి ఇచ్చేస్తారు. అదే మీకు సింగిల్ టాప్ కావాలంటే మాత్రం ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది అంతే. ఓకే. మీకు డార్క్ కలర్సే కాదండి, లైట్ కలర్స్‌లో కూడా రయాన్ ఫ్యాబ్రిక్స్‌లో చక్కగా 3XLలో అయితే టాప్స్ అయితే చూపిస్తున్నామండి మనం. ఇదే టాప్ కావాలంటే మీకు 3XLలో, 4XLలో, 5XL కూడా అవైలబుల్‌గా ఉంటుంది. ఎవరైనా రీసెల్లర్స్ ఈ వీడియో చూస్తుంటే మాత్రం చక్కగా ఒకసారి కాంటాక్ట్ అయితే చేయండి friends. Dresses, tops, 2 piece sets, 3 piece sets, night wear అవన్నీ కూడా అవైలబుల్‌గా ఉంటాయి గీతన్ కలెక్షన్స్‌లో. ఇందులో వచ్చేసి కలర్ చార్ట్స్ కూడా ఉందండి. ఒకసారి చూసేయండి. 4 కలర్స్ బండిల్ అయితే వస్తుంది ఇలా. ఓకే. ఇవన్నీ కూడా ప్లస్ సైజెస్‌లో. Okay.
మనకి 5 వద్దు, అంబ్రెల్లా కావాలి.
Okay. Straight cut tops అయితే 250 అండి. అంబ్రిల్లా వచ్చేసి 300 రేంజ్‌లో అయితే ఉంది గీతన్ కలెక్షన్స్‌లో. ఆల్రెడీ గీతన్ కలెక్షన్స్‌లో ఎవరైనా షాపింగ్ చేసుంటే మాత్రం ఒకసారి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకే. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ గ్రీన్ వస్తుందా ఇది?
రామా.
రామా గ్రీన్ వస్తుందండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి 4XL 3XL అండి. ఇందులో కూడా 3, 4, 5 బోత్ సైజెస్ కూడా అవైలబుల్. ఓకే. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్‌గా ఉన్నాయండి. డార్క్ చాట్ వస్తుంది ప్రతిదీ కూడా. ఓకే. ఓకే అండి. ప్రతి అంబ్రిల్లా ప్యాటర్న్‌లో కూడా 4, 4 కలర్స్ ఉన్న బండిల్ అయితే వస్తుందండి. మీకు సింగిల్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది అంతే.
మీకు నచ్చితే మాత్రం చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేశారంటే మాత్రం మీరు సింగిల్ పీస్ కాస్ట్ కూడా తెలుసుకోవచ్చు. ఓకే, సేమ్ dress ప్యాటర్న్లో డార్క్ చార్ట్ అండి. ఒకసారి చూసేయండి. 4 కలర్స్ అయితే అవైలబుల్. ఓకే, డైలీ వేర్ ప్యాటర్న్లోనే మనమైతే అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే చూస్తున్నామండి. 3 షో బటన్స్ అయితే వస్తాయి రౌండ్ నెక్తో. సైజ్ ఏమొస్తుందండి మీరు చూపించింది? 3XL వస్తుందండి. ఇందులోనే 3, 4, 5XL వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి అంబ్రిల్లా కట్లో 300 రేంజ్లో. ఓకే, నెక్స్ట్ ప్లస్ సైజెస్లోనే మంచి లెమన్ ఎల్లో అయితే చూస్తున్నాము. లేటెస్ట్ ట్రెండింగ్ క్లాసీ కలర్స్ అయితే ఉన్నాయండి గీతన్ కలెక్షన్స్లో. ఇందులో కూడా మనకైతే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అంబ్రిల్లా ప్యాటర్న్లో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లేటెస్ట్ ట్రెండింగ్ ప్యాటర్న్లోనే లీఫీ డిజైన్స్ అయితే వచ్చిందండి. ఇది కూడా ప్లస్ సైజెస్లోనే 4XL అయితే చూపిస్తున్నాము. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. కలర్స్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. గ్రీన్ కలర్ ఉంది, ఆరెంజ్, పింక్, రెడ్, ఇలా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి 4XL లో. ఈ అంబ్రిల్లా టాప్స్ కాస్ట్ వచ్చేసి 300 రూపీస్ అయితే పడుతుంది. ఓకే దీపికా గారు, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు. ఓకే, ఫీడింగ్ టాప్స్ అండి. ఓకే, జిప్ వచ్చేసి సైడ్ వస్తుంది, అస్సలు తెలీదు ఇది ఫీడింగ్ టాప్ అని కూడా, నార్మల్ గానే ఉంటుంది. ఈ టాప్స్ కాస్ట్ ఎంత పడతాయండి? 200 rupees only. Okay, 200కి చక్కగా XL, XXL సైజెస్లో ఫీడింగ్ టాప్స్ అయితే వస్తున్నాయండి. ఆ కలెక్షన్ అయితే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. మనం 200, 300 పెట్టి ఫీడింగ్కి నైటీస్ తీసుకొని బయట వెళ్ళేటప్పుడు వేసుకోవడం కుదరదు అలా అనుకుంటాము. కానీ చక్కగా ఇలా 200 పెట్టి ఫీడింగ్ టాప్స్ తీసుకున్నారనుకోండి, బయటకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఫీడింగ్ చేయడానికి ఇబ్బంది అయితే ఉండదండి. కలర్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. క్వాలిటీ వైజ్ కూడా ఆల్రెడీ దీపికా గారి దగ్గర ఎవరైనా పర్చేస్ చేసి ఉంటే మాత్రం వాళ్ళకి తెలిసే ఉంటుంది. క్వాలిటీ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. ప్రతిదీ కూడా ఫీడింగ్ టాప్స్ అండి 200 రేంజ్లో. సైజెస్ వచ్చేసి XL and XXL both sizes మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మాత్రం చక్కగా తీసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా గిఫ్టింగ్ అయితే చేయండి ఫ్రెండ్స్, తెలుస్తుంది వాళ్ళకు కూడా. ఓకే, సింగిల్ dress కావాలన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. రీసెల్లర్స్ చూస్తుంటే మాత్రం ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి మనం బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చూస్తున్నామండి. బ్యూటిఫుల్ 3 పీస్ సెట్స్ లో రెడీ టు వేర్. ఓకే, చూస్తున్నారు కదా, నెక్ ప్యాటర్న్ వచ్చేసి చక్కగా ఇలా హెవీ వర్క్ అయితే వస్తుంది. అలాగే లైనింగ్ కూడా ఉంటుంది. సైడ్ వచ్చేసి చక్కగా నేరా కట్ లాగా వర్క్ కూడా ఇచ్చారండి. అలాగే బాటమ్ లో దామన్ పార్ట్ లో కూడా వర్క్ ఇచ్చారు. దుపట్టా వచ్చేసి ప్యూర్ ఆర్గాన్జా వస్తుంది. అలాగే సీక్వెన్స్ వర్క్ వస్తుంది. కంప్లీట్ సెల్ఫ్ అండి. చక్కగా సెల్ఫ్ లో బాటమ్ అండ్ సెల్ఫ్ లో దుపట్టా కూడా వస్తుంది. ఈ 3 పీస్ సెట్ కాస్ట్ ఎంత పడుతుందండి? 750 rupees only. Okay, ఇందులో సైజెస్ ఉన్నాయా? M to XXL వరకు ప్రతి కలర్ లో కూడా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. సేమ్ మనం ఇందాక బ్లూ చూసాం కదా, అందులోనే మనమైతే లైట్ పింక్ కలర్ అయితే చూస్తున్నాము. కలర్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
మీకు కనుక ఈ డ్రెస్సెస్ నచ్చితే మాత్రం చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఈ dress కలర్ అయితే చక్కగా లక్స్ గ్రీన్ వస్తుంది. దుపట్టా వచ్చేసి ప్యూర్ ఆర్గాన్జాలో బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది. థ్రెడ్ వర్క్ కూడా చాలా స్టిఫ్గా చాలా చాలా బాగుందండి. ఒకసారి కలెక్షన్స్ అయితే చూసేయండి. నెక్ ప్యాటర్న్లో వచ్చేసి చక్కగా స్టోన్ వర్క్ వస్తుంది. సైజ్ వచ్చేసి XXL. Okay okay, ప్రతి dress లో కూడా M to XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ఏం కలర్ వస్తుంది? గంధం కలర్ వస్తుందా? ఓకే, మధ్యలో వచ్చేసి ఇలా స్లిట్ వస్తుందండి. కలెక్షన్స్ అయితే అన్ని కూడా లేటెస్ట్ ట్రెండింగ్ ఆన్లైన్ కలెక్షన్స్ అండి. దుపట్టా కూడా చాలా బాగుంది, చక్కగా బుటీస్ ఇచ్చారు. ఓకే, మిడిల్లో వచ్చేసి ఇలా స్లిట్ వస్తుంది, కింద సైడ్ అయితే బార్డర్ వస్తుంది. ప్రతి దాంట్లో కూడా M to XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఏ dress తీసుకున్నా కూడా కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ ఓన్లీ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి యాష్ గ్రే. దీనికి వచ్చేసి చక్కగా బార్డర్ అయితే వస్తుందండి. అలాగే నెక్ ప్యాటర్న్ లో కూడా చాలా లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ ఉంది. అలాగే బెనారసీ దుపట్టా కాంట్రాస్టింగ్ లో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి షిమ్మర్ ఫ్యాబ్రిక్ లో అయితే చూస్తున్నాము. మంచి వైన్ షేడ్ నెక్ ప్యాటర్న్, అలాగే స్లీవ్స్ దగ్గర కూడా వర్క్ అయితే ఉంది. బాటమ్ దగ్గర కూడా వర్క్ అయితే ఇచ్చారండి కాళ్ళ దగ్గర. అలాగే దుపట్టాస్ అండి, ప్రతి dress కి కూడా దుపట్టాస్ అయితే చాలా హైలైటింగ్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోకండి. బయట అయితే ఇవే డ్రెస్సెస్ చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటాయి, కానీ గీతన్ కలెక్షన్స్ లో 750 రూపీస్ కి ఇంత మంచి పార్టీ వేర్ వస్తుందంటే మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. వావ్, కలర్స్ కూడా చక్కగా యూనిక్ కలర్స్ అండి, బయట ఎక్కడా దొరకవు మనకి కలర్స్. దామన్ పార్ట్ లో వచ్చేసి సేమ్ వర్క్ వస్తుంది, అలాగే దుపట్టా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. కలర్ వచ్చేసి మంచి నావీ బ్లూ లా కనిపిస్తుంది, కానీ ఈ కలర్ కొంచెం వెరైటీగా ఉంది కదండి. రామా బ్లూ వస్తుందా కదా, ఇంక్ బ్లూ వస్తుంది, కానీ దీంట్లో వచ్చేసి కొంచెం వెరైటీగా కనిపిస్తుంది కలర్, కానీ చాలా బాగుంది కలర్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి మెహందీ గ్రీన్, డార్క్ గ్రీన్ అండి, పాచి గ్రీన్ అంటారు కదా ఆ కలర్ లో. దీనికైతే కంప్లీట్ వర్క్ అయితే వచ్చిందండి. హైలైటింగ్ వచ్చేసి స్లీవ్స్. ఓకే, స్లీవ్స్ దగ్గర అలాగే సైడ్ లో కూడా వర్క్ అయితే ఉంది. ఈ డ్రెస్సెస్ కనుక మీరు కొనుక్కొని వేసుకుంటే ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు ఎక్కడ తీసుకున్నారు అని, అంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే. దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా దుపట్టా వస్తుంది, సెల్ఫ్ లో బాటమ్ వస్తుంది. ఓకే, ఏ dress అయినా తీసుకోండి, కాస్ట్ వచ్చేసి 750. ఇందులో కూడా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ లోనే లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అయితే చూస్తున్నాము. కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది దామన్ పార్ట్ లో, సెల్ఫ్ లో బాటమ్, 3/4 స్లీవ్స్ వస్తాయండి. ఓకే అండి, ఈ రోజు బ్లాగ్ అంతా కూడా మేము చెప్తుంది wholsale ప్రైజెస్ అండి. మీకు సింగిల్ dress కావాలంటే మాత్రం ఒకసారి స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి లెమన్ ఎల్లో కలర్ dress అయితే చూస్తున్నాము.
కంప్లీట్ dress లుక్ అయితే మీరు ఒకసారి డైరెక్ట్గా చూస్తేనే తెలుస్తుందండి, అంత అందంగా ఉంది dress అయితే. కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. 3/4 స్లీవ్స్ వస్తాయి. స్లీవ్స్ దగ్గర కూడా చక్కగా ఆర్గాన్జాతో వర్క్ అయితే వస్తుంది, మల్టీ కలర్ థ్రెడ్తో. ఓకే, దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా మీద డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ వస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకే, సెల్ఫ్లో బాటమ్. ఈ dress వచ్చేసి మీకు XXL size చూపిస్తున్నాము, కానీ ఇందులో కూడా మీకు M to XXL వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఏ dress తీసుకున్నా కూడా కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ ఓన్లీ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి వైన్ షేడ్తో. ఇందాక మనం లక్స్ గ్రీన్ చూసాం కదండి, అందులోనే వైన్ షేడ్. ఓకే ఓకే, ఇందాక మనం వైన్ షేడ్, లైట్ వైన్ చూసాం కదండి, అందులోనే ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ షేడ్ అయితే చూస్తున్నామండి. కట్ వర్క్ ప్యాటర్న్ లో స్లీవ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్. ఓకే, దుపట్టా వచ్చేసి చక్కగా Banarasi dupatta with digital printed flowers అయితే వస్తాయి. కలెక్షన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఎవరికైనా సరే సింగిల్ dress కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేసేయండి. ఇవే కాదు, ఇంకా గీతం కలెక్షన్స్ లో టాప్స్, డ్రెస్సెస్, లెగ్గిన్స్, దుపటాస్, చున్నీస్, ఇంకా నైటీస్ ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి.